26 మందికి సంబంధించిన మొత్తం దాని మీద మీరు ఫణీందర్ గారు మీరు చెప్పండి, దీని మీద మీ అభిప్రాయం ఏంటండి, మీరు ఎలా విశ్లేషిస్తారండి ఈ సంఘటనకు సంబంధించి?
ముందుగా అందరికీ నమస్కారం అన్న. ముందుగా మన 4 Sides TV ఏదైతే ఉందో మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఏ ఛానల్లో కూడా దీని మీద రానటువంటి వ్యవస్థని మీరు నిజంగా పేదవాళ్ళ తాలూకా బాధని, కన్నీటి వేదన మీరు ఈ రోజున బయటికి తీసుకొచ్చి ప్రపంచానికి తెలియాలా, ప్రజలకి తెలియాలన్న ఒక ఉద్దేశంతో ఈ రోజు మీరు ఏదైతే చొరవ తీసుకున్నారో ఆ చొరవలో ముఖ్యమైన ఉన్నటువంటి భూమికను పోషించిన మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా భీమరావు గారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజున ఏదైతే జరుగుతున్నటువంటి విషయం ఏదైతే ఉందో, ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క పేద బడుగు బలహీన వర్గాలు వాళ్ళు ఎక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఇతర దేశాలకు వెళ్తే జాబులు వస్తాయి, వాళ్ళకి కొంచెం ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది, వాళ్ళ స్థితిగతులు బాగుంటాయని చెప్పేసి అని కొన్ని వాళ్ళ యొక్క స్థితిగతుల కోసం అని చెప్పేసి ఈ యొక్క వీసాలు తీసుకునే విధంగా వీళ్ళు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే వాళ్ళకి తెలియనటువంటి వ్యవస్థ ఏంటంటే వీసాలు కనీసం 9 రకాలైనటువంటి వీసాలు ఉంటాయి. ఒకటి ట్రావెల్ వీసా అని, ప్రాజెక్ట్ వీసా అని, కంపెనీ వీసా అని చెప్పేసి అని ఇలా ఒక ట్రావెల్, ఇలా రకరకాల వీసాలు ఒక 9 రకాల వీసాలు ఉంటాయి. కానీ ఇందులో ముఖ్యంగా వీళ్ళు మోసపోయేది ఎక్కడంటే సాధారణంగా దీన్ని ఆ యొక్క ట్రావెల్ వీసాగా తీసుకుని వచ్చి దాంట్లో మీకు ఫలానా చోట ఉద్యోగం ఉంది అని చెప్పేసి అని మభ్యపెట్టి మాయ చేసి కొంతమంది ఏదైతే కన్సల్టెన్సీస్ ఆఫీస్ ఉన్నాయో వాళ్ళు సరైనటువంటి రిజిస్ట్రేషన్స్ లేకుండా, సరైనటువంటి ఒక ప్రక్రియ లేకుండా, సరైనటువంటి వాళ్ళకి ఇతర దేశాలతో సంబంధం లేకుండా, ఇండియన్ ఎంబాసీతో రిజిస్టర్స్ లేకుండా, రాష్ట్రంలో వాళ్ళకి రిజిస్ట్రేషన్ లేకుండా వాళ్ళు కొన్ని కంపెనీస్ ఇష్టానుసారంగా చిన్న చిన్న విశాఖపట్నంలో కానీ లేకపోతే చిన్న చిన్న గ్రామాల్లో కానీ వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఒక బ్రోకరిజం సిస్టమ్ అని మొదలుపెట్టి ఎవరైతే ఈ యొక్క అత్యాశగా ఉంటారో, ఎవరైతే ఈ యొక్క ఉద్యోగాల కోసం ఆశపడుతూ ఉంటారో, ఎవరైతే తక్కువ టైంలో ఈ సెటిల్ అవ్వాలనుకుంటారో వాళ్ళని వీళ్ళు ఎరగా చూపించి వాళ్ళకి ఆశ కలిగించి, ముఖ్యంగా యువకులని, అలాంటి యువకులను వీళ్ళు ఆశ చూపించి ఈ యొక్క ట్రావెల్ వీసా ద్వారా వాళ్ళని తీసుకెళ్లి అది పర్మనెంట్ వీసాగా చూపిస్తూ ఉంటారు. ఇది ట్రావెల్ వీసా కూడా దాంట్లో కొన్ని రకాలు ఉంటాయి. అది వాళ్ళకి సరైనటువంటి విధంగా వాళ్ళు వివరించరు. నీకు ఫలానా దేశంలో ఉద్యోగం ఉంది, నీకు నెలకి 40,000 50,000 వస్తుంది, నువ్వు 3 లక్షలు కట్టు, 4 లక్షలు కట్టు అని చెప్పేసి వాళ్ళకి కేవలం ఒక నామమాత్రంగా వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒక ఆశను వాళ్ళు కలిగించి వాళ్ళని తీసుకెళ్లేటువంటి ప్రక్రియ సాధారణంగా ఈ రోజున విశాఖపట్నంలో, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాల్లో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కోకొల్లలుగా ఈ రోజున పెరిగిపోతున్నటువంటి వ్యవస్థ. దీని మీద ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ ఏది కూడా సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది చాలా బాధాకరం.
యా
ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరైతే ఈ వీసాలు తీసుకుంటారో వాళ్ళకి అక్కడ ఇతర దేశాలతో సరైనటువంటి సంబంధాలు ఉండవు, సరైనటువంటి వ్యవస్థగతాలు ఉండవు, సరైనటువంటి విధి విధానాలు ఉండవు. కేవలం ఏదైతే వాళ్ళు ఒక ప్రక్రియ ట్రావెల్ వీసా ద్వారా తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళకి చూపించేసి సుమారు ఒక్కొక్క మనిషి దగ్గర కనీసం 2 లక్షలు 3 లక్షలు తీసుకుని వాళ్ళకి వసతి, ఇక్కడ చెప్పే మాటలు ఒకటి, అక్కడ జరిగే ప్రక్రియ ఒకటి, అక్కడ వాళ్ళది మనం తప్పు అని చెప్పలేము.
ఎందుకంటే వాళ్ళు సరైనటువంటి రీతిలో ఉంటారు.
ఓకే,
ఇతర దేశాలలో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రక్రియ వాళ్ళు సరిగా ఉంటుంది. కాకపోతే దీన్ని వాళ్ళ అవసరానుగుణంగా విధంగా వాళ్ళు మార్చుకుని పేద బడుగు బలహీనంగా ప్రజల్ని వాళ్ళు మోసం చేస్తున్న పరిస్థితి ఈ రోజున ఏర్పడుతుంది.
రైట్. యా ఫణేందర్ గారు, ఓకే.
ముఖ్యంగా ఇప్పుడు మీరు ఏదైతే